టిప్స్తో మనము పనులను ఆడుతూ పాడుతూ ఎక్కువగా శ్రమ పడకుండా ఈజీగా చేసుకోవచ్చు. మొదటి యూస్ఫుల్ టిప్, చినిగిపోయినా కానీ వేస్ట్గా ఉన్న పిల్లో కవర్స్ ఉంటాయి కదండి, ఆ పిల్లో కవర్లో మనము ఇలా వాష్ చేసిన బెడ్షీట్స్ని కానీ పిల్లో కవర్స్ని కానీ మనము ఇలా ఒక్కో పిల్లో కవర్లో ఎన్నో బెడ్షీట్స్ని ఈజీగా పెట్టేసుకోవచ్చండి. డస్ట్ పడకుండా ఇలా ఎన్ని రోజుల తర్వాత యూజ్ చేసినా కూడా ఇవి నీట్గా మనము ఇలా బెడ్ పైన పరుచుకోవడానికి చాలా వీలుగా ఉంటుంది. అంతేకాదండో, మరొక టిప్ని కూడా దీంతోటే యూజ్ చేసుకోవచ్చు. మనము ఇలా ఒక పిల్లో కవర్లో అన్ని బెడ్షీట్స్ని పెట్టేసిన తర్వాత మన ఇంట్లోకి ఎవరైనా అతిథులు వచ్చినప్పుడు ఇలా పిల్లోస్ అనేవి తక్కువ పడుతున్నప్పుడు ఇలాంటి బెడ్షీట్స్ని ఈ పిల్లో కవర్లో పెట్టినాం కాబట్టి దీన్ని కూడా మనము ఇలా దిండుగా యూజ్ చేసుకోవచ్చు. ఇంట్లో ఇలాంటి పర్ఫ్యూమ్ బాటిల్స్ ఉంటాయి కదండి, మనము ఈ పర్ఫ్యూమ్ బాటిల్ని ఏదో ఒక ప్లేస్లో పెట్టే బదులు కబోర్డ్లో మనము ఇలా క్యాప్ తీసి బట్టలలో పెట్టేసామనుకోండి, ఆ కబోర్డ్ తీసినప్పుడల్లా కూడా మంచి సువాసన అనేది వస్తుంది. వర్షాకాలంలో కానీ చలికాలంలో బట్టలు అనేవి పూర్తిగా ఎండక కొద్దిగా స్మెల్ వస్తాయి కదా, అలాంటప్పుడు మనము ఇలా పర్ఫ్యూమ్ని పెట్టేసామనుకోండి మంచి సువాసన వస్తుంది. ప్రతిరోజు పెట్టుకునే ఇలాంటి స్టిక్కర్ ప్యాకెట్ ఉంటుంది కదండి, దాంట్లో నుంచి మనము ఇలా ఎన్ని కావాలంటే అన్ని మాత్రమే ఇలా కవర్తో సహా కట్ చేసుకోవాలి. ఎక్స్ట్రాగా ఉన్న కవర్ని కూడా కట్ చేసుకున్నాం అనుకోండి, స్టిక్కర్ ప్యాకెట్ అనేది ఇలా చిన్నగా ఉంటుంది. దీన్ని మనము ఫోన్ వెనుక పౌచ్ ఉంటుంది కదండి, దానిలో పెట్టేసుకున్నాం అనుకోండి, ఫోన్ ప్రతి ఒక్కరి చేతిలో కంపల్సరిగా ఉంటుంది. మనము ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మన స్టిక్కర్ అనేది లేనప్పుడు ఇలా వెంటనే మనము ఈ ఫోన్ వెనుక ఉన్న పౌచ్లో నుంచి తీసుకొని ఈజీగా యూస్ చేసుకోవచ్చు. షాంపూ ప్యాకెట్లు యూస్ చేసే వారికి టిప్ అండి, ఇలాంటి బ్యాంగిల్స్లో సైడ్ బ్యాంగిల్స్ ఉంటాయి కదండి గట్టి, అలాగే ఇనుప బ్యాంగిల్స్ కూడా ఉంటాయి. అలాంటి వాటిని ఒక బ్యాంగిల్ని తీసుకొని ఇలా బ్యాంగిల్ మధ్యలో నుంచి షాంపూ ప్యాకెట్లని వేసుకోవాలి. వాష్రూమ్లో ఏదైనా మేకు కానీ ఇలా హ్యాండిల్కి వేసామనుకోండి, షాంపూలను ఇలా తీసుకునేటప్పుడు చాలా వీలుగా ఉంటుంది. అయిపోయినవి కూడా మనకి ఈజీగా తెలుసుకొని మళ్ళీ ఇలాంటి షాంపూ ప్యాకెట్లను తెచ్చుకోవచ్చు. మరొక యూస్ఫుల్ టిప్, ఇలాంటి టేప్స్ ఉంటాయి కదండి, టేప్ అయిపోయిన తర్వాత పడేసాం కానీ వీటిని కూడా మనము ఎలా యూజ్ చేసుకోవాలి అంటే, ఫోన్ని మనము ప్రతిరోజు చేతిలో పట్టుకొని ఆపరేట్ చేస్తాం కదండి, ఇలా టేప్ మధ్యలో పెట్టేసుకొని డిస్టెన్స్ కూడా దూరంగా పెట్టేసుకున్న తర్వాత మనము ఫోన్ని ఇలా చూడవచ్చు కానీ లేదా ఆపరేట్ అయినా ఈజీగా చేసుకోవచ్చు. పిల్లలకైనా ఇలాంటివి ఇచ్చామనుకోండి దూరం నుంచి చూస్తారు కాబట్టి ఎలాంటి ఇబ్బంది కూడా ఉండదు. డీప్ ఫ్రిడ్జ్లో ఇలాంటి ఐస్ ప్యాక్ ఉంటుంది కదండి, ఇలా బాగా గట్టిగా అయిన తర్వాత మనము మన ఇంట్లో ఉండే సీజర్స్ని కానీ నైఫ్స్ని ఇలా షార్ప్నెస్ అనేది పూర్తిగా తగ్గిపోయినప్పుడు ఇలా ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా వీటిని షార్ప్నెస్లోకి తెచ్చుకోవచ్చు. బెడ్ పైన బెడ్షీట్ అనేది చాలా నీట్గా ఉండాలంటే ఇలాంటి అట్లకాడ ఉంటుంది కదండి, దానిని తీసుకొని ఇలా బెడ్షీట్ వేసిన తర్వాత మనము చేత్తో కాకుండా ఇలా ఈజీగా ఈ అట్ల కాడతో పరుపు కిందికి ఈ బెడ్షీట్ని ఈజీగా అనేయచ్చు. ఇలా మనము పరుపును లేబట్టి చేత్తో ఇలా బెడ్షీట్ని అనే బదులు ఎవరి సహాయం లేకుండా ఈజీగా ఇలా బెడ్షీట్ని నీట్గా చేసుకోవచ్చు. అప్పుడు పిల్లలు కూర్చున్నా కానీ ఎగిరినా కానీ బెడ్ పైన బెడ్షీట్ అనేది చెరగదు. ఆన్లైన్లో ఆర్డర్ పెట్టినప్పుడు ఇలాంటి కార్డ్బోర్డ్స్ కానీ ఏవైనా గిఫ్ట్ వచ్చినప్పుడు కూడా ఈ కార్డ్బోర్డ్ని మనము నీట్గా యూజ్ చేసుకోవచ్చు. ఈ కార్డ్బోర్డ్ సైడ్లో ఉండే వాటిని సీజర్తో పూర్తిగా కట్ చేసుకోండి. పైన కట్ చేసిన అట్ట ముక్క ఉంది కదండి, దాన్ని కూడా మనము ఇలా సైడ్లో కొద్దిగా కట్ చేసి ఈ కార్డ్బోర్డ్ యొక్క అడుగు భాగాన మందంగా ఉండే విధంగా ఈ పైన ఉన్న దానిని వేసేసుకోండి. ఇంట్లో ఏదైనా గిఫ్ట్ కవర్ కానీ ఇలాంటి కలర్ పేపర్ కానీ ఏదైనా ఉన్నా సరేనండి, దాన్ని మనము ఇలా గ్లూ గమ్ముతో ఈ కార్డ్బోర్డ్కి చుట్టూ కూడా అతికించేసేయాలి. ఇంకా అందంగా కనబడటానికి మీరు ఏవైనా కూడా అతికించుకోవచ్చు. ఇప్పుడు మనము ఈ కార్డ్బోర్డ్ అనేది దేనికో ఆ పేరును కూడా ఇక్కడ రాసామనుకోండి, పిల్లలకి కూడా చాలా నీట్గా కనబడుతుంది. చూసారు కదండి, కబోర్డ్లో కానీ సెల్ఫ్లో అన్నీ ఇలా ఒకే దగ్గర పెట్టేస్తాము. తీసుకునేటప్పుడు వెతకాల్సిన పని కూడా ఉంటుంది. ఇలా మనం తయారు చేసుకున్న కార్డ్బోర్డ్లో ఇలా మనము ఏది పెట్టుకోవాలనుకుంటే ఆ వాటన్నిటిని కూడా ఇలా ఈజీగా పెట్టేసుకోవచ్చు. దీనివల్ల మనకి స్పేస్ కూడా చాలా ఎక్కువగా మిగిలిపోతుంది, చూడడానికి కూడా చాలా నీట్గా ఉంటుంది. వాషింగ్ మిషన్ టాప్ లోడ్ వారికి ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. ముందుగా వాషింగ్ మిషన్ యొక్క స్విచ్ను కానీ ప్లగ్ను తీసేసిన తర్వాత ఇలా టాప్ లోడ్లో ఇలా వీడియోలో చూపించిన మాదిరిగా సైడ్లో మనకి ఇలాంటి బాక్స్ వస్తుందండి. దీన్ని ఇంతకుముందు మాకు వాషింగ్ మిషన్ సర్వీస్ చేసే వాళ్ళు చూపించారు. ఇలా ఖచ్చితంగా మనము నెలకొకసారన్నా దీన్ని ఓపెన్ చేసి క్లీన్ చేసుకోవాలంట, లేకపోతే వాషింగ్ మిషన్ త్వరగా పాడైపోతుంది. చూసారు కదండి, దాంట్లో డస్ట్ అనేది ఏ విధంగా వచ్చేసిందో. దీనివల్ల వాషింగ్ మిషన్ అనేది త్వరగా పాడైపోతుంది. ఆ తర్వాత పాడైపోయిన ఒక టూత్ బ్రష్తో దీన్ని కూడా మనము ఇలా వాషింగ్ మిషన్ లిక్విడ్ ఉంటుంది కదండి, బ్రష్ పైన వేసేసాను. దాంతో నేను ఈ బాక్స్ని కూడా ఇలా నీట్గా క్లీన్ చేసుకుంటున్నాను. ఈ బాక్స్ని తీసిన ప్లేస్లో కూడా డస్ట్ అనేది ఉంటుందండి, దాన్ని కూడా నేను ఇలాంటి బ్రష్ తోటే క్లీన్ చేసుకుంటున్నాను. మేము ఈ వాషింగ్ మిషన్ తీసుకొని వన్ ఇయర్ అవుతుందండి. అయితే సర్వీసింగ్ వాళ్ళు వచ్చినప్పుడు ఇది చూపించారు, మీరే క్లీన్ చేసుకోవాలి మేడం అని చెప్పారు. ఎక్కువగా మనము బెడ్షీట్స్ కానీ బెడ్స్ పైన ఉండే దుప్పట్లు వేసినప్పుడు డస్ట్ అనేది ఎక్కువగా దీంట్లో చేరుతుందండి. వన్ మంత్కి ఒకసారి కానీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఖచ్చితంగా క్లీన్ చేసుకోండి. చూసారు కదండి డస్ట్ అనేది ఎంతగానో వచ్చిందో. ఆ తర్వాత మనం ఇలా ఒక పొడి క్లాత్తో క్లీన్ చేసుకోవాలి. వాషింగ్ మిషన్ అనేది త్వరగా పాడవకుండా ఎక్కువ రోజులు సర్వీస్ రావాలంటే ఇలాంటి చిన్న చిన్న టిప్స్ని ఫాలో అవ్వండి. ఇలా క్లీన్ చేసుకున్నాక ఈ బాక్స్ని కూడా మనము ఎక్కడి నుంచి తీసామో ఆ ప్లేస్లో ఇలా పెట్టేసేయాలి. లిక్విడ్ వేసే బాక్స్ ఉంటుంది కదండి, దాంట్లో కూడా ఇలా లిక్విడ్ అంతా ఒక్కొక్కసారి అతుక్కపోతుంది.
ఇలా టూత్ బ్రష్తో క్లీన్ చేసుకోండి. వాషింగ్ మిషన్ డ్రమ్ లోపల ఉండే డస్ట్ను కూడా ఇలా పాడైపోయిన ఒక టూత్ బ్రష్తో క్లీన్ చేసుకున్నారనుకోండి, వాషింగ్ మిషన్ అనేది మళ్ళీ ఎప్పటి దానిలా కొత్త దానిలా కనిపిస్తుంది.
ఒక చిన్న బౌల్ కానీ ప్లేట్ని తీసుకొని మన ఇంట్లో మిగిలిపోయిన సబ్బు తుణుకలు ఉంటాయి కదండి, ఆ సబ్బు తుణుకలతో ఇలా తురిమే దానితో సన్నగా తురుముకోవాలి. ఇలా తురిమిన దాంట్లోనే కొద్దిగా బేకింగ్ సోడాను కూడా వేసుకోండి. ఈ రెండింటిని మిక్స్ చేసుకున్నాక ఒక టిష్యూ పేపర్ని తీసుకొని ఈ టిష్యూ పేపర్లో కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ఈ టిష్యూ పేపర్లో నుంచి పడిపోకుండా ఉండటానికి ఇలా మనము ఎన్ని కావాలి అంటే అన్నిటినీ ప్రిపేర్ చేసుకోండి. ఇలా ఒక రబ్బర్ బ్యాండ్ను వేసుకున్నాక వీటిని మనము ఎక్కడ యూజ్ చేయాలి అంటే, ఇప్పుడు వర్షాకాలం వచ్చేసింది కదండి, మన ఇంట్లో ఎక్కడైనా క్రాక్స్ ఉన్నాయనుకోండి, అక్కడ చెమ్మ అనేది వచ్చేస్తుంది, అక్కడ వాటర్ అనేది పూర్తిగా పీల్చేసుకుంటుంది. మన ఇంట్లో ఇలాంటి స్లైడింగ్ డోర్స్ కానీ లేదా విండోస్ ఉంటాయి కదండి, వాటిని ఎలా క్లీన్ చేసుకోవాలంటే వెనిగర్ని ఇలా ఒక బాటిల్లోకి వేసుకొని ఈ విండోస్ పైన కానీ లేదా ఈ స్లైడింగ్ డోర్ పైన కొద్దిగా స్ప్రే చేసుకోవాలి. ఆ తర్వాత ఏదైనా పొడి క్లాత్తో కానీ ఇలా వీడియోలో చూపించిన మాదిరిగా చిన్న వైపర్తో క్లీన్ చేసుకున్నామనుకోండి, స్లైడింగ్ డోర్స్ కానీ విండోస్ అనేవి చాలా నీట్గా మళ్ళీ ఎప్పటి దానిలాగా కనిపిస్తాయి. వెనిగర్ ఉన్న ప్లేస్లో కాకుండా ఇక్కడ పూర్తిగా ఆరిపోయిన ప్లేస్లో చూసారు కదండి, స్లైడింగ్ డోర్ అనేది ఎంత నీట్గా కనబడుతుందో. మన ఇంట్లో వేస్ట్గా ఉన్న బిర్యానీ బాక్సులు కానీ ఇలాంటి ప్లాస్టిక్ బాక్సులు ఉంటాయి కదండి, అది తీసుకున్నాక దాంట్లో టూ టీ స్పూన్స్ వరకు రాళ్ళ ఉప్పును కొద్దిగా కోల్గేట్ పేస్ట్ను కూడా వేసినాక వాషింగ్ మిషన్లో వేసే సర్ఫ్ ఎక్సెల్ కానీ విమ్ లిక్విడ్ని కూడా కొద్దిగా వేసుకోండి. వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకొని ఈ వాటర్లో పూర్తిగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. బాత్రూంలో ఇలా గారపట్టిన మరకలు ఎక్కువగా ఉన్నప్పుడు కానీ ఏదైనా బ్యాడ్ స్మెల్ వచ్చినప్పుడు మనం తయారు చేసుకున్న దానితో ఇలా వాష్రూమ్ని క్లీన్ చేసుకోవాలి. ఈ వాష్రూమ్లో మీకు ఇక్కడ లైన్స్ కనపడుతున్నాయి కదండి, ఇవి గారపట్టిన మరకలు. మనము ఈ లిక్విడ్తో క్లీన్ చేసుకున్నామనుకోండి ఈజీగా క్లీన్ అయిపోతాయి. చూసారు కదండి, ఎక్కడ కూడా ఇలాంటి మరకలు లేకుండా వాష్రూమ్ అనేది చాలా నీట్గా మళ్ళీ ఎప్పటి దానిలాగా కనిపిస్తుంది. హార్పిక్ లాంటి కెమికల్స్ని యూజ్ చేసుకోవడం కంటే ఇలా ఇంట్లోనే తక్కువ ఖర్చుతో వాష్రూమ్ని క్లీన్ చేసుకోండి. వేస్ట్గా ఉన్న ఒక బిర్యానీ బాక్స్ని తీసుకొని మనము నెయిల్స్ కట్ చేసుకున్నప్పుడు ఇలా బాక్స్లో కట్ చేసుకున్నామనుకోండి, అవి ఎగిరి పడి కింద పడిపోకుండా ఈ బాక్స్లోనే పడిపోతాయి. అప్పుడు మనము డైరెక్ట్గా వీటిని తీసుకెళ్ళి డస్ట్బిన్లో కానీ సింక్లో కానీ వేసేసుకున్నామనుకోండి, ఈ నెయిల్స్ అనేవి ఇలా బయటపడకుండా మనకి పని అనేది చాలా తక్కువగా ఉంటుంది.
పిల్లల షూస్ ఇలా వైట్ కలర్లో ఉన్నప్పుడు డస్ట్ అనేది ఎక్కువగా ఉండిపోతుందండి. వాటిని తక్కువ టైంలో ఈజీగా క్లీన్ చేసుకోవాలంటే కొద్దిగా రాళ్ళ ఉప్పును కానీ లేదా మామూలు ఉప్పును తీసుకున్నాయి దాంట్లో కొద్దిగా నిమ్మకాయ రసాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా రెండింటిని మిక్స్ చేసుకొని ఏదైనా క్లాత్తో కానీ లేదా నేను ఇక్కడ నిమ్మకాయ పీచుని తీసుకొని దాంతో ఈ షూస్ని క్లీన్ చేసుకోవాలి. ఆ తర్వాత ఏదైనా పొడి క్లాత్తో కానీ టిష్యూ పేపర్తో క్లీన్ చేసుకొని చూడండి, ఈ వైట్ కలర్ షూస్ అనేవి మళ్ళీ ఎప్పటి దానిలా నీట్గా కొత్త దానిలా కనబడతాయి.
ఇలా ఒక చీపురు కట్టను తీసుకొని ఇలా వేస్ట్గా ఉన్న ప్లాస్టిక్ కవర్స్ ఉంటాయి కదండి, దాన్ని ఒకటి ఇలా గట్టిగా ముడివేసేయండి. ఇలా ముడివేసిన కవర్ సహాయంతో ఇలాంటి చిన్న చిన్న స్పేస్ ఉంటుంది కదండి, దాంట్లో మనము క్లాత్ క్లీన్ చేసినా కూడా మళ్ళీ ఆ క్లాత్ అనేది వేస్ట్ అయిపోతుంది. మళ్ళీ దాన్ని క్లీన్ చేయాల్సిన పని కూడా ఉంటుంది కదా. ఇలా బీరువా మధ్యలో కానీ కబోర్డ్ మధ్యలో ఎక్కడైతే మనకి ఇలా క్లీన్ చేయని ప్లేస్లో మనము ఈ చీపురు కట్టకు కవర్ని కట్టేసి క్లీన్ చేసామనుకోండి, మన పని అనేది చాలా సులువైపోతుంది. దీనికోసం ఎలాంటి దాన్ని యూజ్ చేయకుండా ఇలా పడేసే ప్లాస్టిక్ కవర్ని యూజ్ చేసామనుకోండి, మనకి ఎక్స్ట్రా పని అనేది అస్సలకే ఉండదు. ఇలా క్లీన్ చేసిన తర్వాత చీపురుకి పెట్టిన ప్లాస్టిక్ కవర్ని తీసేసి డస్ట్బిన్లో పడేయాలి. దీనివల్ల ఇలా చీపురు కట్ట కూడా ఎలాంటి డస్ట్ లేకుండా నీట్గా ఉంటుంది. ధూప్ స్టిక్ బాక్స్ ఉంటుంది కదండి, అయిపోయిన తర్వాత దేనికి పనికిరాదని పడేస్తాం, కానీ దీనివల్ల కూడా మనకి చాలా యూజ్ అయితే ఉందండి. ఇలా మధ్యలో హోల్గా ఉన్నది దాన్ని తీసుకొని ఇలా రెండింటిని సపరేట్ చేసుకోవాలండి. ఈ రెండింటిని కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇలాంటి బాక్స్లో పిల్లలకి సంబంధించిన ఎరేజర్, పెన్స్, పెన్సిల్ అలాంటి వాటిని అన్నిటిని కూడా ఇలా పెట్టేసుకోవచ్చు. హోల్స్ ఉన్న ఈ బాక్స్ని తీసుకొని ఇలా మధ్యలో చిన్న హోల్ ఉంది కదండి, దాన్ని డైరెక్ట్గా ఇలా మేకుకు తగిలించేసామనుకోండి, చాలా స్టిఫ్గా నీట్గా అలాగే ఉంటుంది, కింద అస్సలకే పడదండి. ప్రతిరోజు వాడే క్లిప్పులు కానీ చైన్స్ కానీ ఇయర్ రింగ్స్ కానీ లేదా ఏదైనా సరేనండి, ఇలా అన్నిటినీ కూడా మనము ఈ ధూప్ స్టిక్ బాక్స్కు పెట్టేసామనుకోండి, ఎన్నైనా పెట్టుకోవచ్చు. చాలా స్పేస్ కూడా ఉంటుందండి, తీసుకోవడం కూడా చాలా ఈజీగా ఉంటుంది. మన ఇంట్లో ఇలాంటి రాగి గిన్నెలు కానీ రాగి పాత్రలు ఉన్నప్పుడు అడుగు బాగానే ఇలా జిడ్డు పట్టేస్తుందండి. మనము స్టీల్ గిన్నెలను అయితే నీట్గా క్లీన్ చేసుకుంటాం, కానీ రాగి పాత్రలను క్లీన్ చేసుకోవడానికి టైం అనేది ఎక్కువగా తీసుకుంటుంది అనుకుంటారు, కానీ సింపుల్గానే దీన్ని కూడా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చండి. హాఫ్ నిమ్మకాయని కట్ చేసిన తర్వాత ఈ రాగి గిన్నె పైన సన్నుప్పును వేయాలి. అలాగే ఈ నిమ్మకాయ రసాన్ని కూడా వేసేసిన తర్వాత స్క్రబ్బర్ని కూడా యూజ్ చేయాల్సిన పని లేదండి. రసం తీసిన ఈ నిమ్మ తొక్కతోటే మనము ఈ రాగి గిన్నెను క్లీన్ చేసుకోవచ్చు. దేవుని సామాగ్రిని క్లీన్ చేసుకోవడానికి ఎన్నో రకాలు యూజ్ చేస్తాం, కానీ ఎలాంటివి కూడా అవసరం లేదండి.
కొద్దిగా నిమ్మకాయ రసము, ఇంట్లో సాల్ట్ ఉంటే సరిపోతుంది. ఎన్ని పాత్రలైనా చాలా తక్కువ టైంలో ఈజీ ప్రాసెస్లో క్లీన్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదండి, నేనైతే ఇక్కడ స్క్రబ్బర్ని కూడా యూజ్ చేయలేను. ఇలా నిమ్మకాయ తొక్కతో క్లీన్ చేసుకుంటేనే ఈ ఒరిజినల్ కలర్ అనేది వచ్చేస్తుంది. చూడండి, ఒక్క నిమిషంలోనే రాగి పాత్రను ఎంత నీట్గా క్లీన్గా చేసుకున్నామో. ఆ తర్వాత మనము వాటర్తో క్లీన్ చేసుకొని చూడండి, చాలా రోజుల వరకు కూడా ఈ రాగి పాత్ర అనేది ఇలాగే ఉంటుంది, నల్లగా జిడ్డు మారకుండా ఉంటుంది. మనము రాగి పాత్రలను క్లీన్ చేసుకోవడానికి చాలా రకాల లిక్విడ్ని యూజ్ చేస్తాం, కానీ త్వరగా మచ్చలు మచ్చలుగా తయారవుతుందండి. ఇదైతే అస్సలకే కాదు. అల్లాన్ని ఇలా ఒక గిన్నెలో వాటర్ని వేసి రెండు మూడు సార్లు నీట్గా కడిగామనుకోండి, దానికి ఉండే మట్టి అనేది పూర్తిగా పోతుంది. ఆ తర్వాత ఈ అల్లాన్ని ఈ వాటర్లో నుంచి తీసి ఒక స్ట్రైనర్లోకి వేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసేసి ఇలా మీడియం ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో పెట్టి ఈ అల్లాన్ని కొద్దిసేపు అటు ఇటు కదుపుతూ వేడి చేయండి. ఇలా తడి అనేది పూర్తిగా ఆరిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ అల్లాన్ని ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే మనము నైఫ్ను కానీ లేదా ఏదైనా స్పూన్ను తీసుకొని అల్లంపై ఉండే పొట్టునంతా కూడా తీసేయండి. ఇలా చేయటం వలన ఎన్ని కేజీలైనా సరేనండి, అల్లంపై ఉండే పొట్టును చాలా ఈజీగా తీసేయొచ్చు. తడిగా ఉన్నప్పుడు పైన ఉండే పొట్టును తీయాలంటే కొద్దిగా టైం తీసుకుంటుంది, కానీ ఇలా వేడిగా ఉన్నప్పుడు పొట్టును తీసేసామనుకోండి చాలా ఈజీగా ఎన్నైనా తీయచ్చు.
మన ఇంట్లో ఇలాంటి సోప్ బాక్స్ కానీ కోల్గేట్ పేస్ట్ లాంటి చిన్న చిన్న బాక్సులు ఉంటాయి కదండి, ఇలా వీడియోలో చూపించిన మాదిరిగా ఈ సైడ్లో ఉన్నవన్నీ కూడా కట్ చేసుకోవాలి.
మనం కట్ చేసుకునేవన్నీ కూడా ఇలా కింది భాగాన వేసామనుకోండి, కింద మరి పల్చగా కాకుండా మందంగా ఉంటుంది. ఆ తర్వాత పైన కట్ చేసిన ఈ కార్డ్బోర్డ్ని కూడా ఇలా మధ్యలో పెట్టేసేయండి. ఈ సోప్ బాక్స్కి సమానంగా ఉండే విధంగా కట్ చేసుకున్నాక పిల్లలకి సంబంధించిన ఇలాంటి పెన్సిల్ ఎరేజర్ కానీ లేదా మన ఇంట్లోకి సంబంధించిన ఇలాంటి double gum tape, Fevicol, glue gum అలాంటి వాటన్నిటిని కూడా ఇలాంటి చిన్న బాక్స్లో వేసుకున్నాం అనుకోండి, తీసుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. పిల్లలు కూడా వెతకాల్సిన పని కూడా ఉండదు. అంటే వైట్ కలర్ పిల్లోస్ ఉన్నప్పుడు పైన మనము పిల్లో కవర్ వేసినా కూడా ఒక్కొక్కసారి మురికి అనేది ఈ పిల్లోకి అంటుకుంటుందండి. అప్పుడు జిడ్డుగా తయారవుతుంది, క్లీన్ చేసుకోవడం కూడా చాలా కష్టమైపోతుంది. ఇలాంటి వైట్ కలర్ పిల్లోస్కి జిడ్డు అంటకుండా ఉండాలంటే ఇలా మందంగా ఉండే ప్లాస్టిక్ కవర్ని పైన కవర్ చేయాలి. ఆ తర్వాత పిల్లో కవర్ని వేసామనుకోండి, మనము ఎప్పుడు క్లీన్ చేసినా కూడా చాలా నీట్గా ఉంటుంది. క్లీన్ చేయాల్సిన పని కూడా ఉండదండి. ఎందుకంటే ఇలాంటి పిల్లో కవర్కి ఈ కవర్ని వేసాం కాబట్టి ఎప్పుడు చూసినా కూడా చాలా నీట్గా కనబడుతుంది. ఇలాంటి డ్రెస్లు వేసుకున్నప్పుడు ఒక్కొక్కసారి నెక్ అనేది పెద్దగా అయ్యి ఇలా పిన్నిస్ కానీ లేదా స్టిచ్చింగ్ అనేది చేసుకుంటూ ఉంటామండి. ఏదైనా అర్జెంట్ టైంలో మనము స్టిచ్చింగ్ వేయాల్సిన పని లేకుండా ఇలా ఒక పిన్నిస్ని మనము ఎక్కడైతే ఎంత పెద్దగా ఉందో అంత పెద్దగా ఇలా మలుచుకొని ఇలా వీడియోలో చూపించిన మాదిరిగా మనము ఈ లోపటి సైడ్ నుంచి ఈ పిన్నిస్ని పెట్టేసామనుకోండి, మనకి నెక్ అనేది ఎంత కావాలనుకుంటున్నామో అంత సైజులోనే ఉంటుంది. ఇలా డ్రెస్సులు అనేవి కుట్టించుకున్న తర్వాత మనము నెక్ పెద్దగా ఉంటే అస్సలకి వేయలేం కదండి. అలాంటి వాటిని కూడా మనము ఇలా ఒక్కో పిన్నిస్తో స్టిచ్చింగ్ వేయకుండానే చిన్నగా చేసుకోవచ్చు.
మన ఇంట్లో అయిపోయిన పెన్స్ కానీ లేదా పెన్స్ అనేవి ఇలా ఇరిగిపోయినప్పుడు మనం వేస్ట్ అని పడేస్తాం కదండి, వీటిని కూడా చాలా రకాలుగా యూస్ చేసుకోవచ్చు. గ్యాస్ స్టవ్ పైన కానీ లేదా క్యాండిల్ సహాయంతో పెన్స్ యొక్క కింది భాగాన కాకుండా పై భాగాన మాత్రమే ఇలా క్యాండిల్కి కొద్దిగా వేడి చూపించి మనము చేత్తో ఇలా ప్రెస్ చేసామనుకోండి, ఇలా సైడ్కి ఇలా వచ్చేస్తుంది. ఇక్కడ ఎన్ని పెన్స్ తీసుకున్నామో అన్నీ కూడా ఇలా రెడీగా చేసి పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఖాళీ వాటర్ బాటిల్స్ ఉంటాయి కదండి, కొద్దిగా స్టాండర్డ్గా ఉండేదైతే మాజా బాటిల్ దాన్నైనా తీసుకోవచ్చు. నా దగ్గర అవైలబుల్గా లేదు కాబట్టి మామూలు కూల్ డ్రింక్ బాటిల్ తోటే చూపిస్తున్నానండి. నైఫ్ని కొద్దిగా వేడి చేసి ఇక్కడ వాటర్ బాటిల్ యొక్క కింది భాగాన చిన్న చిన్న హోల్స్ కానీ లేదా ఇలా నైఫ్తో కానీ ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా మనకి ఎన్ని కావాలంటే అన్ని పెట్టుకోవాలండి. నేనైతే ఇక్కడ ఫోర్ కానీ ఫైవ్ కానీ ఇలా బాటిల్ చుట్టూ పెట్టేస్తున్నాను. ఇలా హోల్స్ పెట్టేసిన తర్వాత మన ఇంట్లో ఉండే కలర్ పేపర్ కానీ లేదా టేప్ కానీ ఏ షీట్ అయినా పర్వాలేదండి, ఏది ఇంట్లో ఉంటే దాన్నైనా తీసుకోవచ్చు, లేదా పిల్లలు పెయింట్ వేసే కలర్నైనా తీసుకోవచ్చు. మీకు ఇక్కడ రెండు రకాలుగా చూపించాను కదండి. నేనైతే ఇక్కడ పెయింట్ వేసేసాను బాటిల్కి, మీకు నచ్చిన కలర్ని వేసేసుకున్నాక. అలాగే పెన్స్ కూడా ఉన్నాయి కదండి, దీనికి మ్యాచింగ్ నేను పెన్స్కి కూడా కలర్స్ని వేసేసాను. ఇప్పుడు క్యాండిల్ సహాయంతో కానీ లేదా మనం ముందుగా డైరెక్ట్గా హోల్స్ పెట్టేసాం కదండి, దాన్ని కొద్దిగా ఇలా ప్రెస్ చేసేసామనుకోండి, ఈ పెన్ అనేది ఈ వాటర్ బాటిల్ లోపలికి వెళ్ళిపోతుంది. ఒకవేళ అలా వెళ్ళకుండా ఉంటే క్యాండిల్కి కొద్దిగా వేడి చేసి అప్పుడు ఈ పెన్నుని ఇలా బాటిల్కి పెట్టేసేయచ్చు. బాటిల్కి కొద్ది కొద్దిగా గ్యాప్ ఇచ్చుకుంటూ మనము ఎన్ని పెన్స్ పెట్టుకోవాలంటే అన్నిటిని పెట్టేసుకోవచ్చండి. ఇక్కడ నాలుగు పెన్నులను ఈ వాటర్ బాటిల్ చుట్టూ పెట్టేసిన తర్వాత పైభాగాన క్యాప్ని తీసి ఇలా కొద్దిగా నైఫ్కి వేడి చూపించి బాటిల్ యొక్క పైభాగాన కూడా మనము ఇలా ఘాట్లు పెట్టుకుని తర్వాత దాని చుట్టూ కూడా పెన్స్ని పెట్టేసేయచ్చు. లేదా మీరు పెన్నును కొద్దిగా వేడి చూపించి అయినా ఇంతకుముందు చూపించిన ప్రకారం పెట్టుకోవాలి.
చూసారు కదండి,
ఇలా మనం పెన్స్ అన్నీ కూడా వాటర్ బాటిల్కి పెట్టేసిన తర్వాత
ఇలా నీట్గా కనబడుతుంది. ఈ ఖాళీ వాటర్ బాటిల్ కాబట్టి మనము దీనికి ఏదైనా బ్యాంగిల్స్ వేసినప్పుడు కింద పడిపోతుంది అనుకుంటే దీంట్లో మీరు చిన్న చిన్న రాళ్ళు కానీ ఇసుక కానీ నింపుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఏది చేయలేదండి, డైరెక్ట్గా ఈ బాటిల్కి పెన్స్ పెట్టేసిన దగ్గర బ్యాంగిల్స్ని వేసుకుంటున్నానండి. ఇలా మనము బ్యాంగిల్ స్టాండ్గా చేసుకోవచ్చు. మనము ఎక్కడైనా ఏ ప్లేస్లో పెట్టుకున్నా కూడా చూడడానికి నీట్గా ఉంటుంది. ఇలా మనం ఎక్కడికైనా ఫంక్షన్స్కి పండగకి వెళ్ళినప్పుడు డైరెక్ట్గా మనము బీరువాలో పెట్టుకోకుండా ఇలా బ్యాంగిల్ స్టాండ్కి పెట్టేసామనుకోండి, పిల్లలకి కానీ మనం కానీ ఇలా చూడడానికి నీట్గా ఉంటుంది. ఎప్పుడు కావాలన్నా తీసుకొని వేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. మన ఇంట్లో డ్రెస్సింగ్ టేబుల్ కానీ కబోర్డ్స్ కానీ సెల్ఫ్లు ఉన్నప్పుడు ఇలా పెట్టేసుకున్నామనుకోండి, వీటికి ఫ్లక్కర్లు కానీ చైన్స్ కానీ ఏదైనా పెట్టేసుకోవచ్చండి. బయట డబ్బులు ఖర్చు పెట్టి మనము బ్యాంగిల్ స్టాండ్ని తీసుకునే బదులు ఇలా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ చేయండి.